ప్రకాశం జిల్లా చీమకుర్తిలో 8వ తరగతి చదువుతున్న 13 ఏళ్ల బాలికను కిడ్నాప్ చేసిన వ్యాపారి. ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం మువ్వవారి పాలానికి చెందిన శ్రీనివాసరావు గతంలో బేల్దారి పనులకు తిరుపతి వలస వెళ్లిన సమయంలో అక్కడ ఆర్. ఈశ్వర్ రెడ్డి వద్ద 5 లక్షల రూపాయలు అప్పు తీసుకున్న శ్రీనివాసరావు, దీంతో ఆ బాకీ చెల్లించలేకపోవడంతో శుక్రవారం చీమకుర్తి వచ్చిన ఈశ్వర్రెడ్డి నేరుగా శ్రీనివాసరెడ్డి కుమార్తె చదువుకునే పాఠశాల వద్దకు వెళ్లి అక్కడ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు హాజరై బయట వస్తున్న ఆ బాలికకు మీ నాన్న ఇంటికి తీసుకురమ్మన్నాడంటూ మాయమాటలు చెప్పి బైక్ పై ఎక్కించుకుని ఈశ్వర్రెడ్డి స్వీట్లు కొనిస్తానని చెప్పి దారి మళ్లించి ఒంగోలుకు తీసుకొచ్చిన ఈశ్వర్రెడ్డి అక్కడ నుండి శ్రీనివాసరావుకు ఫోన్ చేసి మీ కుమార్తెను తీసుకెళ్తున్నా, నాకు ఇవ్వాల్సిన నగదు ఇవ్వకపోతే చంపేస్తా అని బెదిరింపు. దీంతో వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేసిన శ్రీనివాసరావు సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా 2 గంటల్లోనే కిడ్నాపర్ను ఆచూకీ కనిపెట్టి కేసును ఛేదించిన పోలీసులు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.